పాటు అందరికీ కావాలని నినాదాన్ని తీసుకొచ్చిన గాంధీ గారికి గాంధీ జయంతి శుభాకాంక్షలు. మరియు స్వతంత్ర సమర యోధుడు జై కిసాన్ జై జవాన్ మరియు భారత ప్రధాని మాజీ ప్రధాని లాలు బహదూర్ శాస్త్రి గారి జయంతి ఈరోజండి. మరి GST బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరో తెలుసండి? ఒక మహిళ. ఆమె దాన్ని నిర్మించి ప్రవేశపెట్టారండి. ఆమెకి మన మహిళలందరూ తరపున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మరి ఈ GST రావడానికి మరి ఎంతగా కృషి చేసిన పైనున్న BJP ప్రభుత్వమైన మోడీ గారికి, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తగ్గిందండి. తర్వాత కాసేపు ప్రభు అని మన గ్రామస్తుడే, అక్క నేను బుల్లెట్ కొనుక్కున్నానని కొన్నగానే నాకు ఫోటో పెట్టాడు. ఇప్పుడు ఎందుకు కొన్నావురా, చాలా రేటు ఉంటుంది కదంటే, కాదక్క GST అక్క, GST తగ్గింది కాబట్టి బండి కొనుక్కున్నాను అన్నాడు. ఎంతరా అని అన్నాను. 2,40,000 అంటండి GST తగ్గడం వల్ల. అదే GST ఉన్నప్పుడు ఆ బండి విలువ 2,65,000. అంటే ఎంత తగ్గిందండి ఇక్కడ? 25,000 తగ్గిందండి. మరి ఇంత మంచి GST తీసుకొచ్చిన గవర్నమెంట్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి తాతులు అన్నయ్య గారు ఉన్నట్టు.
DRDA SERP తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం. సూపర్ GST super savings. వినియోగదారులకు GST తగ్గింపు వల్ల ముఖ్య ప్రయోజనాలు. స్త్రీలు మరియు చిన్నారులు, గృహస్థుల కోసం నెలవారీ పొదుపులు అంచనా. అంటే ఇప్పుడు మన మహిళలకు ఎక్కువగా మనం వాడే వస్తువుల మీద GST తగ్గింపుల గురించి చదువుతున్నానండి. మనకి నిత్యావసరములు సబ్బులు, టూత్ పేస్ట్లు, టేబుల్ వేర్, సైకిళ్ళు. పాత GST మనకి 12% ఉండేది. కొత్త GST rate ఇప్పుడు మనకి 5% అంట. 5%. నెలవారీ ఖర్చు అప్పుడు 1500 అయ్యేది. ఇప్పుడు మనకి అప్పుడు 180 రూపాయలు అయితే ఇప్పుడు మనకి తగ్గింపు తర్వాత 75 రూపాయలు అనమాట. అంటే మనకి పొదుపు 105 రూపాయలు అవుతుంది. అదే ప్యాకేజీ ఫుడ్స్, నామ్కిన్స్, సాసులు, పిస్తా చాక్లెట్లు. పాత GST rate 18%, కొత్త GST rate 5%. మనకి పొదుపులు నెలవారీ 260 రూపాయలు ఆదా. డైరీ, బేకరీ, UH పాలు, పన్నీరు, భారతీయ రొట్టెలు. పాత GST rate 5%, కొత్త GST rate 0. నెలవారీ ఖర్చులు 1000 రూపాయలు అయ్యాయి. ఇంతకు ముందు 50 రూపాయలు అయితే ఇప్పుడు మనకి తగ్గింపు 25.